ఏమైనా అంటే అన్నామంటారు కానీ మాస్టారు, చంద్రబాబు నాయుడు గారు బుడమేరు ఆ వాగును పరిశీలించకపోయేకి ట్రైన్ ట్రాక్ దగ్గరికి వెళ్ళారట, ట్రైన్ వచ్చిందట, ఒక్కసారిగా ప్రమాదం తప్పిందట. ఆ వార్త ఏందో లేకుంటే వాళ్ళు చెప్పే వార్తలకు ఎక్కడే కూడా ఏమంటారు ఆ వేవ్ లెంత్ కలవట్లేదు. చంద్రబాబు నాయుడు గారేమో బుడమేరు వాగును పరిశీలించకపోయారట, ట్రాక్ దగ్గరకు పోయారట, అప్పుడే ట్రైన్ వేగంగా వస్తుందట, చంద్రదండ అనేది పరిగెత్తుకుంటూ లైన్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి రెడ్ది ఊపించారట. సో ట్రైన్ అనేది ఆగిపోయిందట, 3 అడుగుల దూరంలో ఆగిపోయిందట. అసలు అర్థం పర్థం ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఒక Z+ security ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు వీళ్ళు చెప్పే మొత్తం వార్తే కరెక్ట్ అయితే వీళ్ళ ఎలివేషన్ తగలయ్యా, ఇది కరెక్ట్ కాదు, నిజం కాదు. ట్రైన్ దగ్గరకు పోయి ఉండొచ్చేమో, సీఎం గారు నిలబడి ఉండొచ్చు దూరం నుంచి ట్రైన్ వెళ్ళే దగ్గర, లేకుంటే ఒక సీఎం ట్రాక్ మీదకి వెళ్తే Z+ security ఉన్న వ్యక్తి ఆ ట్రాక్ మీద రైలు వస్తుందో లేదో ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంటారా? ఈ వార్త నిజమైతే మొత్తం అక్కడ ఉన్నటువంటి ఏమంటారు సెక్యూరిటీని కీలకమైన వాళ్ళందరినీ సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోబెట్టాలి. ఏ మామూలు విషయమా? Z+ security ఉన్న ముఖ్యమంత్రి అండి. అయినా ఆడ వేగంగా రైలు వస్తుంటే వీళ్ళు చంద్రదండు వాళ్ళు పరిగెత్తుకుంటే ఎప్పుడు పోయారు, లైన్ మీద ఎప్పుడు ఊపించారు, అంతవరకు రైలు ఆటి నుంచి వేగంగా వస్తూనే ఉందా? ఏందో చెబుతారు. ఏమన్నా అంటే మాత్రం అంటారు, ఏమన్నా పోయాను మీకు వేవ్ లెంత్ కుదురుతుందా అండి? ఒక వేవ్ లెంత్ కుదురుతుందా? Z+ security ఉన్న దగ్గర గండు సీమ కూడా రాదు దగ్గరికి, గండు సీమ గారి దగ్గర వరకు రాదు. వాడు అది చూస్తుంటాడు కింద పైన పక్కన. Z+ security rail track అయితే రైలు వచ్చేసిందా? అయ్యో అది ఎట్లా చెబుతారు చూడండి. ఏదో ఒకటి దీన్ని మొత్తం అంతా ఒక సీరియస్నెస్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా పనిచేస్తున్నారు, అద్భుతంగా పనిచేస్తున్నారని చెప్పి కంప్లీట్గా ప్రొజెక్ట్ చేస్తే చేయనీయండి, కానీ ఇట్లా నా ప్రొజెక్ట్ చేసేది మరి చిన్నపిల్లలకి కానీ తెలుసు కదా. మరి అది కరెక్ట్ అయితే సెక్యూరిటీని సస్పెండ్ చేయి. Z+ security ఎవరు చూస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ సెక్యూరిటీ ఎవరు, మొత్తం అందరినీ సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోబెట్టండి. అంత నిజమైతే ఎట్లా పోతారండి? Z+ security వాళ్ళు ట్రాక్ మీదకి వెళ్ళి చుట్టూ స్థలం ఉండదా? ఆ చుట్టూ స్థలం ఉండదా? ఏం ఎలివేషన్స్ ఇస్తారు ఏందో అసలు పోనీ వీళ్ళు చెప్పేదానికి ఆ వార్తలకు అతకనే అతకదు. రైలు దూరంగా వస్తుంటే అప్పుడు చంద్రదండు పరిగెత్తుకుంటూ పోయి పిలుచుకొని వచ్చి లైన్ మెన్ అప్పుడు రెడ్ జెండా ఎర్ర జెండా ఊపిస్తారా? అంతవరకు ఆ రైలు వస్తూనే ఉంటుందా? ఒక వేవ్ లెంత్ అయినా ఏంది అంత మిస్లీడింగ్? మళ్ళీ దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, ఈ మీ ఎలివేషన్స్ జాకీలేసి లేపుతున్నారని చెప్పి వాళ్ళు ఒక ట్వీట్ చేశారు.
దానికి తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ ఆ ఎలివేషన్స్ ఎవరికి కావాలి? 5 అడుగులోడికి కావాలి, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్న 5 అడుగు దాక్కున్న 5 అడుగులోడికి కావాలని జగన్ పిక్కు పెట్టి టీడీపీ అఫీషియల్ హ్యాండిల్ నుంచి ఒక ట్వీట్ పెట్టారు. ఆ వానికి ఎవరికైనా చెప్పండి రా బాబు, అయ్యా ఏం దడిది మగ్గాలు ఈ ట్విట్టర్ హ్యాండిల్ చూస్తున్నారా బాబు? టీడీపీది అది ఒక అధికార పార్టీ రా. ఆ 5 అడుగులోడు, పొట్టోడు, నల్లోడు, కర్రోడు ఇవన్నీ డిస్క్రిమినేషన్ రా బాబు, క్రైమ్ ఇది, పనిషబుల్ అఫెన్స్ ఇది. 5 అడుగులోడు, పొట్టోడు, కర్రోడు ఇవన్నీ పనిషబుల్ అఫెన్స్ రా. ఎవడ్రా దడిది మగ్గాడు? ఒక అధికార పార్టీ రా, అధికారంలో ఉన్నోడు వేయాల్సిన ట్వీట్లు కాదురా బాబు ఇవి. డిస్క్రిమినేషన్ ఎట్లా ప్రోత్సహిస్తారు రా బాబు? ఈ ఎట్లాంటి తయారైన రా బాబు? ఎవడో దేడిది మగ్గాడు, ఏమంటారు, 10 పైసలు నెత్తి మీద పెడితే పనికిరానోడు, పావలాగా పనికిరానోడు, వాడేమైనా కనుక ఆడిదిడ్డమైనటువంటి కమెంట్లు చేసినాడంటే ఒక అర్థం పడతాం. ఇది ఒక అధికార పార్టీ, అధికార పార్టీ ట్విట్టర్ హ్యాండిల్. 5 అడుగులోడు, పొట్టోడు, నల్లోడు, కర్రోడు ఎవడ్రా బాబు? ఇదంతా బాడీ షేమింగ్ కిందకు వస్తుందిరా, డిస్క్రిమినేషన్ ఇది. ఏం మనుషులు ఉన్నారా, ఎట్లాంటి వాళ్ళు ఉన్నారా బాబు? నిజంగా ఆంధ్రప్రదేశ్ దరిద్రమరా బాబు ఇట్లాంటి వాళ్ళు అందరి చేతుల్లో. అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్, అధికార పార్టీ హ్యాండిల్స్ ఎవడ్రా బాబు అని చేతిలో పెట్టినోడు? నేను సినిమా కథలుగా పడుతున్నాడు ఏంట్రా బాబు? డిస్క్రిమినేషన్ కదా ఇది. ఏం చెత్త తోలు తయారయ్యారు సార్.